Gollapudi Maruti Rao గారు రచయిత, సినీ యాక్టర్గానే అందరికీ తెలుసు. కానీ ఆయన ఓ సినిమాకు దర్శకత్వం కూడా వహించారన్న సంగతి ఎంతమందికి తెలుసు? తన సినీ కెరీర్లో ఆయన ఒకే ఒక్క సినిమాకు దర్శకత్వం వహిస్తే ఆ సినిమాలో హీరో ఎవరో తెలుసా? ajith. ఎస్, మీ అనుమానం కరెక్టే. తమిళ్లో టాప్ హీరోల్లో ఒకరైన ajith హీరోగా నటించిన సినిమాకు gollapudi maruti rao గారు దర్శకత్వం వహించారు. ఓ విపత్కర పరిస్థితుల్లో ajith సినిమాకు gollapudi maruti rao గారు దర్శకత్వం వహించాల్సి వచ్చింది. ఆ సినిమా ఏంటన్నది చెప్పుకునే ముందు ఇంకొక విషయాన్ని కూడా చెప్పుకుని తీరాల్సిన అవసరం ఉంది. gollapudi maruti rao గారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం డిసెంబర్ పన్నెండో తారీఖున మరణించారు కదా. సరిగ్గా ఎనభై ఏళ్ల వయసులో ఆయన మరణించారు. ఆయన తర్వాత ఆయన వారసులు సినీ ఇండస్ట్రీలో ఎవరైనా ఉన్నారా? ఆయన వారసత్వాన్ని సినీ ఇండస్ట్రీలో ఎవరైనా కొనసాగిస్తున్నారా అని ఆరా తీస్తే సమాధానం శూన్యం. ఎస్, ఈ సినీ ఇండస్ట్రీలో ఆయనకు వారసులు ఇప్పుడు ఎవరూ లేరు. ఆయనకు ముగ్గురు కొడుకులు ఉన్నారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే gollapudi maruti rao గారు చిన్న కొడుకు గొల్లపూడి శ్రీనివాస్ సినీ రంగంలోకి ఎంట్రీ కూడా ఇచ్చాడు. దర్శకత్వ శాఖలోకి అడుగుపెట్టాడు. చాలామంది దగ్గర శిష్యరికం చేసి తాను దర్శకుడిగా ajith హీరోగా ఓ సినిమాను కూడా స్టార్ట్ చేశాడు. కానీ విధిరాతను ఎవరూ తప్పించలేరు అన్నట్టుగా ఆ సినిమాను స్టార్ట్ చేసిన తొమ్మిది రోజులకే గొల్లపూడి శ్రీనివాస్ యాక్సిడెంటల్గా మరణించాడు. విశాఖపట్నంలో సముద్రం సాక్షిగా జరిగిన ఆ ప్రమాదం gollapudi maruti rao గారి చిన్న కొడుకును మింగేసింది. మనం మొదట్లో ఓ విషయాన్ని చెప్పుకున్నాం కదా, gollapudi maruti rao గారు తన సినీ కెరీర్లో ఒకే ఒక్క సినిమాకు దర్శకత్వం వహించారని, దర్శకుడిగా చిన్న కొడుకు అసంపూర్తిగా వదిలేసిన పనినే gollapudi maruti rao గారు తలకెత్తుకోవాల్సి వచ్చింది. ఇంతకీ ఆ సినిమా తెర వెనక జరిగిన కథ ఏంటి? ajith హీరోగా నటించిన ఆ సినిమా పేరేంటి? అసలు gollapudi maruti rao గారి కొడుకు శ్రీనివాస్ ఎలా చనిపోయాడు? ఆ సినిమా తర్వాత ఇంకే సినిమాకు కూడా gollapudi maruti rao గారు దర్శకత్వం వహించకపోవడానికి కారణాలేమిటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. gollapudi maruti rao గారికి ముగ్గురు కొడుకులు. వారి పేర్లు సుబ్బారావు, రామకృష్ణ, శ్రీనివాస్. మారుతిరావు గారు పెళ్లికి ముందు కానీ పెళ్లి తర్వాత వెంటనే కానీ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఉంటే ఆయన కొడుకులు కూడా సినీ ఇండస్ట్రీలోకి వచ్చి ఉండేవారు. కానీ ఆయన ఆంధ్రప్రభలో జర్నలిస్టుగా కెరీర్ను స్టార్ట్ చేసి ఆ తర్వాత ఆకాశవాణిలోకి షిఫ్ట్ అయ్యి రిటైర్మెంట్ దాకా కూడా ప్రభుత్వ ఉద్యోగంలోనే కొనసాగారు. అప్పుడప్పుడు తనకు నచ్చినప్పుడు వీలున్నప్పుడు సినిమాలకు కథలను రాస్తూ ఉండేవారు. సినిమాల కోసం పనిచేస్తూ ఉండేవారు. రిటైర్మెంట్ తర్వాత పూర్తిగా సినిమా రంగంలోకి షిఫ్ట్ అయిపోయారు gollapudi maruti rao గారు. అయితే ఆయన పూర్తిగా సినీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్న తరుణానికి మొదటి ఇద్దరు కొడుకులు ట్రావెల్స్ వ్యాపారాన్ని స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యారు. మారుతి ఎయిర్ లింక్స్ అనే ట్రావెల్ ఏజెన్సీ వారిదే. ఇప్పటికీ అదే వ్యాపారాన్ని కొనసాగిస్తూ విస్తరిస్తూ పోతున్నారు. అయితే మూడో కొడుకు గొల్లపూడి శ్రీనివాస్కు మాత్రం అప్పటికి సరిగ్గా పాతికేళ్లు మాత్రమే. gollapudi maruti rao గారు పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచే సినిమాలకు కథలను రాయటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమాతో యాక్టర్గా కొత్త జర్నీని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత నుంచి ఆయనకు సినిమాల్లో వరుసగా ఛాన్సులు రాసాగాయి. అప్పటి వరకు రచయితగానే సినీ ఇండస్ట్రీకి తెలిసిన ఆయన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమా తర్వాత నుంచి నటుడిగా సినీ జనాల్లో బలమైన ముద్రను వేశారు. ఆ తర్వాత పదేళ్ల పాటు ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించాక తన చిన్న కొడుకు సినీ రంగంలోకి వస్తానని అనగానే కాదనలేకపోయారు. దర్శకత్వంలో ఇంట్రెస్ట్ ఉందని తెలియడంతో చిన్న కొడుకు శ్రీనివాస్ను మొదటగా కోడి రామకృష్ణ గారు, రాఘవేంద్రరావు గారి వద్ద రెండు మూడేళ్ల పాటు అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసి అనుభవాన్ని తెచ్చుకున్నాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో దర్శకుడిగా తెలుగు సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చేందుకు ప్రయత్నాలను మొదలుపెట్టాడు. అప్పుడే సరిగ్గా ajith అనే కుర్రాడు సినీ రంగంలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి కొడుకు ఎస్పి చరణ్ ఉన్నాడు కదా, ఆయన క్లాస్మేటే ఈ ajith. నా క్లోజ్ ఫ్రెండ్, నటన అంటే ప్రాణం, హీరో అవ్వాలనుకుంటున్నాడు, మీరేమైనా రికమెండ్ చేస్తే బాగుంటుంది అంటూ కొడుకు చరణ్ చెప్పడంతో బాలు గారి రికమెండేషన్తో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఎన్వీడు ఎన్ కనవీర్ అనే సినిమాలో ఓ స్కూల్ విద్యార్థి పాత్ర అజిత్కు దక్కింది. అది కూడా ఒకే ఒక సీన్ ఉన్న పాత్ర అది. ఆ తర్వాత కూడా అజిత్కు సినిమా ఛాన్సులు పెద్దగా రాలేదు. కానీ ఛాన్సుల కోసం మాత్రం తిరుగుతూనే ఉన్నాడు. ఆ క్రమంలోనే ప్రముఖ నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు గారి దృష్టిలో ajith పడ్డాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో బెంగాలీలో అమర్ తుమి అనే సినిమా రిలీజ్ అయింది. ప్రేమ పెళ్లి చేసుకోవడానికి కొద్ది క్షణాల ముందు హీరోయిన్ను విలన్ అత్యాచారం చేయబోతే ఆ విలన్ను హీరోయినే చంపుతుంది. ఆ తర్వాత పెళ్లి కూతురిలా ముస్తాబయ్యి పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. హీరో తాళి కట్టడానికి రెడీ అవుతూ ఉండగా సడన్గా పోలీసులు ఎంట్రీ ఇచ్చి హత్య కేసులో హీరోయిన్ను అరెస్ట్ చేశారు. ఆ మెలోడ్రామా కథ అనేది అట్లూరి పూర్ణచంద్రరావు గారిని కట్టిపడేసింది. విలన్ను హీరో చంపడం అన్నది రొటీన్. అదే విలన్ను హీరోయిన్ చంపితే క్లైమాక్స్ అనేది హీరోయిన్ చుట్టూ తిరిగితే వెరైటీగా ఉంటుందని ఆయనకు అనిపించింది. అలా అని ఇలాంటి క్లైమాక్స్ ఉన్న కథకు అప్పటికే హీరోలుగా యమా పాపులర్ అయిన చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున గారు ఒప్పుకోరు గనక కొత్త కుర్రాడు అయితే బాగుంటుంది అని అనుకున్నారు. కోడి రామకృష్ణ, రాఘవేంద్రరావు గారుల వద్ద పనిచేస్తున్న టైంలోనే గొల్లపూడి శ్రీనివాసలో ఉన్న పనితీరును గుర్తించి ఆయనకు దర్శకుడిగా ఛాన్స్ని ఇస్తూ హీరో కోసం ఇద్దరూ కలిసి వెతుకులాటలో పడ్డారు. చివరకు వారిద్దరి దృష్టిలో ajith పడ్డాడు. బెంగాలీ కథకు మెరుగులు దిద్ది మన తెలుగులోకి అనుగుణంగా కథను మార్చింది gollapudi maruti rao గారే. ఆ కథను అజిత్కు వినిపించి హీరోగా అతడిని ఎంపిక చేసి హీరోయిన్గా కాంచనను సెలెక్ట్ చేసి మొత్తానికి పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం ఆగస్టు నెల మూడో తారీఖున ఈ సినిమా పట్టలెక్కింది. gollapudi maruti rao గారు పుట్టి పెరిగింది విజయనగరం జిల్లాలో అయినా గ్రాడ్యుయేషన్ చేసింది, పదవీ విరమణ తర్వాత స్థిరపడింది మాత్రం విశాఖపట్నంలోనే. వైజాగ్లోని పిఠాపురం కాలనీలోనే ఆయన సొంత ఇల్లు ఉండేది. సినిమా ఫస్ట్ షెడ్యూల్ కూడా వైజాగ్లోనే స్టార్ట్ అవడంతో కొడుకు దర్శకత్వం వహిస్తున్న సినిమా కావటం, తాను ఆ సినిమాకు కథ, మాటలను కూడా రాసి ఉండటం వల్ల షూటింగ్ లొకేషన్లో gollapudi maruti rao గారు కూడా పర్యవేక్షణ చేస్తూ ఉండేవారు. తొమ్మిది రోజుల పాటు షూటింగ్ కూడా జరిగింది. ఆగస్టు పదకొండవ తారీఖున రాత్రిపూట అప్పటి వరకు తీసిన ఫుటేజీ అవుట్పుట్ను థియేటర్లో వేసుకుని మరీ శ్రీనివాస్ గారు చెక్ చేసుకున్నారట. ఆ తర్వాత ఆగస్టు పన్నెండో తారీఖున విశాఖ బీచ్లో సాయంత్రం పూట ఓ పాటకు సంబంధించిన సీన్లను చిత్రీకరించాలని ప్లాన్ చేశారు. అందుకు తగిన విధంగా హీరో హీరోయిన్లకు డ్యాన్స్ మూమెంట్లను కూడా డ్యాన్స్ మాస్టర్ నేర్పిస్తున్నారు. ఆ రోజు పండు వెన్నెల.
అప్పటికే చీకటి పడినా సరే పున్నమి వెన్నెల కారణంగా ఆ సముద్ర తీర ప్రాంతమంతా చూడటానికి మరింత అందంగా మారిపోయింది. బీచ్లోనే ఓ చోట రాళ్ల మీద నిలబడి శ్రీనివాస్ గారు ఫోటోలకు ఫోజులు ఇస్తూ ఉన్నారు. కాస్త దూరంలో ఉండి ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీస్తూ ఉన్నారు. శ్రీనివాస్ గారికి తొమ్మిది నెలల క్రితమే పెళ్ళైంది. భార్య పేరు జయంతి. ఆ రోజు ఆమె కూడా షూటింగ్ లొకేషన్కు వచ్చారు. భర్త శ్రీనివాస్ అలా ఫోటోలు దిగుతూ ఉంటే భార్య జయంతి కూడా దూరంగా చూస్తూ ఆనందిస్తున్నారు. కానీ రెప్పపాటులోనే ఘోరం జరిగిపోయింది. పున్నమి రోజుల్లో అలల తాకిడి ఎక్కువగా ఉంటుంది. శ్రీనివాస్ గారు నిల్చున్న బండరాయి మీదకు అలలు వేగంగా దూసుకుని వచ్చాయి. తప్పించుకుందామని మరో రాయి మీదకు అడుగు వేసే క్రమంలోనే ఆయన జారి పడిపోయారు. అలలు బలంగా రావటం వల్ల కింద పడిపోయి తలకు బండరాయి తగిలి స్పృహ తప్పి పడిపోయారు. hero ajith గారితో సహా టీం అంతా చూస్తూ ఉండగానే ఈ ఘోరం జరిగిపోయింది. వెంటనే ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే ఆయన చనిపోయారని వైద్యులు తెలిసి చెప్పారు. తలకు చిన్న గాయమే అయింది కదా, తలకు ఏదైనా కట్టు కట్టి తిరిగి పంపిస్తారేమోలే అని gollapudi maruti rao గారితో సహా ఆయన కుటుంబ సభ్యులంతా భావించారు. వాళ్ళంతా వేరే కారులో ఆసుపత్రికి వచ్చారు. అబ్బాయికి ఏ గదిలో ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు అని అప్పటికే అక్కడ ఉన్న సినిమా టీంతో మాట్లాడుతూ ఉంటే సడన్గా ఓ డాక్టర్ వచ్చి పోస్ట్ మార్టం చేయాలి, రిలేటివ్స్ ఎవరైనా వచ్చారా అని వాళ్ళని అడగడంతో అక్కడే ఉన్న మారుతిరావు గారు, శ్రీనివాస్ భార్య జయంతి గారితో సహా కుటుంబ సభ్యులంతా నివ్వెరపోయారు. సినీ ఇండస్ట్రీలో కొడుకు బోల్డంత భవిష్యత్తు ఉంటుందని మారుతిరావు గారు కళ్ళకంటే దర్శకుడిగా ఓ సినిమాను స్టార్ట్ చేసిన తొమ్మిదో రోజే కొడుకు చనిపోవడాన్ని జీర్ణించుకోలేకపోయారు. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం ఆగస్టు పదమూడో తారీఖున విశాఖపట్నంలోనే శ్రీనివాస్ గారి అంత్యక్రియలు జరిగాయి. ఆయన అంత్యక్రియల్లో ఆ సినిమా హీరో అజిత్తో పాటుగా హీరోయిన్, ఇతర చిత్ర బృందం అంతా కూడా పాల్గొంది. పలువురు సినీ ప్రముఖులు కూడా శ్రీనివాస్ గారి అంత్యక్రియలకు హాజరయ్యారు, నివాళులు అర్పించారు. దర్శకుడు శ్రీనివాస్ చనిపోవడంతో ఆ సినిమా షూటింగ్ తాత్కాలికంగా ఆగిపోయింది. అసలు ఆ సినిమా పూర్తవుతుందా లేదా, ఇంకెవరైనా దర్శకుడిని పెట్టుకుంటారా లేదా అన్నది కూడా ఎవరినీ అడగలేని విచిత్ర పరిస్థితి అజిత్ది. అందులోనూ ఎన్నో సినిమా కష్టాల తర్వాత హీరోగా మొట్టమొదటి ఛాన్స్ దక్కింది కదా అన్న ఆనందంలో ఉన్న అజిత్కు శ్రీనివాస్ గారి మరణంతో కోలుకోలేని షాక్ తగిలినట్టయింది. మరోవైపు gollapudi maruti rao గారి పరిస్థితి కూడా అంతకు మించిన విషాదం. ఆ టైంలో నిర్మాతే జోక్యం చేసుకుని సినిమా షూటింగ్కు తాత్కాలిక విరామం ఇద్దాం, ఈలోపు నీకు ఏమైనా ఛాన్స్లు వస్తే చేసుకో, ఈ సినిమాను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేసే బాధ్యత నాది అంటూ అజిత్కు హామీ ఇచ్చారట. కొద్ది నెలల తర్వాత అమరావతి అనే సినిమాకు అజిత్కు హీరోగా ఛాన్స్ దక్కింది. ఆ సినిమా షూటింగ్ జరుగుతూ ఉండగానే అట్లూరు పూర్ణచంద్రరావు గారి నుంచి అజిత్కు ఫోన్ వచ్చింది. హీరోగా ఆ కుర్రాడిది మొదటి సినిమా. ఈ సినిమా అతడి కెరీర్కు ఎంతో ముఖ్యం. దర్శకుడిగా ఈ సినిమా నా కొడుకు ఎంత ముఖ్యమో హీరోగా అతడికి అంతే ముఖ్యం. నా కొడుకు కల ఎలాగో నెరవేరలేదు. అలాగని నా కొడుకు మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయిన ఈ సినిమాను నేను వదిలివేయలేను. వాడి కలను నేను నెరవేర్చుతాను. ఆ అబ్బాయి కెరీర్కు అయినా ఈ సినిమా ఉపయోగపడితే అదే నేను నా కొడుకు ఇచ్చే నివాళి అంటూ Gollapudi Maruti Rao గారే ఈ సినిమా దర్శకత్వ బాధ్యతలను స్వీకరించేందుకు ముందుకు వచ్చారంటూ నిర్మాత చెప్పడంతో ajith కూడా సరేనన్నాడు. కొడుకు శ్రీనివాస్ ఏ లొకేషన్లో అయితే చనిపోయాడో సరిగ్గా అదే లొకేషన్లో తండ్రి మారుతిరావు గారు దర్శకత్వ బాధ్యతలు స్వీకరించి స్టార్ట్ కెమెరా అంటూ షూటింగ్ను మొదలుపెట్టారు. ఈ సినిమా షూటింగ్ అయిపోయే చివరి రోజున చివరి షాట్ చిత్రీకరించిన తర్వాత స్టాప్ కెమెరా అంటూ gollapudi maruti rao గారు ముగించారట. ఇక మీదట నేను ఏ సినిమాకు దర్శకత్వం వహించను అని ఆ రోజే gollapudi maruti rao గారు నిర్ణయించుకున్నారు. అదే నిర్ణయంపై చివరి వరకు నిలబడ్డారు కూడా. అలా తన కొడుకు ప్రారంభించిన సినిమాను తండ్రి gollapudi maruti rao గారు ముగించారన్నమాట. అయితే gollapudi maruti rao గారి దర్శకత్వంలో ajith హీరోగా తెరకెక్కిన prema pusthakam సినిమా, మరోవైపు అమరావతి సినిమాలు ఏకకాలంలో చిత్రీకరించి చేసుకున్నాయి. రెండో సినిమాగా ఒప్పుకున్న అమరావతి సినిమాయే మొదటగా షూటింగ్ పూర్తి చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం జూన్ నాలుగో తారీఖున అమరావతి సినిమా రిలీజ్ అయితే ఆ తర్వాత సరిగ్గా నెల రోజుల తర్వాత జూలై పదహారో తారీఖున prema pusthakam సినిమా రిలీజ్ అయింది. హీరోగా మొదటగా అనౌన్స్ కాబడిన prema pusthakam సినిమా రెండో సినిమాగా విడుదలైందన్నమాట. ఇదండి gollapudi maruti rao గారి చిన్న కొడుకు శ్రీనివాస్ ఎలా మరణించారు అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.